సైకిల్ గుర్తు మీదేసి మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకి సంక్షేమము అభివృద్ధి రెండు సమ ఉంటాయని మీ అందరికీ తెలుసు ఎందుకంటే మీరంతా గత తెలుగుదేశం ప్రభుత్వం చూశారు గత ప్రభుత్వం ఐదేళ్లలో చూసారు ఏమి అభివృద్ధి ఉందో ఎక్కడ అభివృద్ధి లేదో మీ అందరికీ తెలుసు ఇక్కడ కూడా మీకు తెలుగుదేశం ఎప్పుడు కూడా సంక్షేమ పథకాలు అందించారు అదేవిధంగా అభివృద్ధి అందించున్నారు చంద్రబాబు నాయుడు గారు మనకి బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఎన్నో పథకాలు ఇచ్చున్నారు మీ అందరికీ తెలుసు ముందుగా మహిళలకి అందరూ ఉచితంగా బస్ లో ప్రయాణం చేయొచ్చు నెలకి మూడు సిలిండర్లు సారీ సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నారు పద్దెనిమిది నెలలు పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి బిడ్డకి ఐదు పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారు అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలు ఇంట్లో ఉంటే అంతమంది బిడ్డలు చదువుకోవడానికి కోసం పదిహేను వేలు ఇవ్వబోతున్నారు అదే విధంగా అవ్వ తాతల పెన్షన్ చంద్ర గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వందల నుంచి రెండు వేలు చేసి ఆపేశారు గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో వెయ్యి రూపాయలు పెంచింది కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే జూన్ నెలలోనే నుంచే నాలుగు వేల పెన్షన్ మీ అందరికి ఇవ్వబోతున్నారు అదే అదేవిధంగా వికలాంగుల పెన్షన్ ఆరు వేలు ఇవ్వబోతున్నారు ఇవన్నీ కూడా మీకు ఇంతకు ముందు ఇంటికి తెచ్చిచ్చేవాళ్ళు ఇప్పుడు తెచ్చిరేమో అని అపోహ వద్దు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మంచి పనులు ఆపరు వాలంటరీ వ్యవస్థ కొనసాగిస్తున్నారు వాలంటరీలకి ఐదు వేలు కాకుండా మరో ఐదు వేలు పెంచి ఇంకా మీకు మెరుగైన సేవలు వాళ్ళ ద్వారా అందివ్వబోతున్నారు కాబట్టి అదేవిధంగా నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ వృత్తి కింద నెలకి మూడు వేలు ఇవ్వబోతున్నారు ఇరవై లక్షల జాబ్స్ అనౌన్స్ చేయబోతున్నారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు రైతులకి ఇరవై వేలు పెట్టుబడి కింద ఇవ్వబోతున్నారు మీకు అందరికీ తెలిసే ఉంటుంది అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయబోతున్నారు కరెంట్ ఛార్జీలు పెరగవు ఇసుక ఉచితంగా ఇవ్వబోతున్నారు అదేవిధంగా ఇలాంటివి ఎన్నో సంక్షేమ పథకాలు ఒకవైపు అభివృద్ధి పథకాలు ఇంకోవైపు ఇల్లు లేని వాళ్ళకి రూరల్లో అయితే ఇప్పుడు ఒక సెంట్ ఇస్తుంటే మూడు సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు అర్బన్లో అయితే రెండు సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు అదేవిధంగా నాణ్యమైన మెటీరియల్ తో మీకు ఇల్లు పక్కా ఇల్లు కూడా కట్టిపోతున్నారు పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి వాటర్ కనెక్షన్ ఇచ్చి కొళాయి ఇవ్వబోతున్నారు అదే విధంగా ఇంకా ఎన్నో ఇలాంటి పథకాలు చాలా ఉన్నాయి ముస్లిం మైనారిటీలకి ఎటువంటి ఆంక్షలు లేకుండా దుంగ పథకం ఇవ్వబోతున్నారు హజ్ యాత్ర ఫ్రీగా ఏర్పాటు చేయబోతున్నారు అదేవిధంగా రంజాన్ తోఫా ఇవ్వబోతున్నారు ఇలాంటివన్నీ ఎన్నో ఉన్నాయి ఎస్సీ ఎస్టీ బీసీలకి యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నారు భూ హక్కు చట్టం రద్దు చేయబోతున్నారు కాబట్టి బీసీ రక్షణ చట్టం లేబోతున్నారు ఇవన్నీ చాలా పథకాలు మనకి తెలుగుదేశం అధికారంలోకి వస్తే తప్పకుండా ఇవ్వబోతున్నారు కాబట్టి మీరందరూ ఆలోచించి ఈ మీరు వేయబోయే ఓటు ఐదు సంవత్సరాలు మీ భవిష్యత్తును గుర్తు పెట్టుకొని మరి తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి సైకిల్ గుర్తు మీద మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను మరోసారి అదేవిధంగా ఇప్పుడు మీ స్థానిక నాయకులు ఇక్కడ మీకున్న సమస్యల గురించి వివరించడం జరిగింది ప్రతి దగ్గర సమస్యలు చెప్తున్నారు నేను మీకు అవన్నీ హామీలు ఇస్తున్నాను కానీ ఇక్కడ ఇప్పుడు నేను ఇందాక ఆరు ఏడు వార్డులలో ఎనిమిది తొమ్మిదో వార్డులలో ఇప్పుడు పర్యటిస్తుంటే నాకు రాసిచ్చున్నారు బుచ్చి టౌన్ ప్రజ ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య గుడిపల్లి కాలువ అని ఆ కాలువని ఇప్పుడే నేను సందర్శించడం జరిగింది ఆ కాలువ అంచున కొన్ని కుటుంబాలు నివసిస్తున్నాయి ఒక సైడు మిద్దెలైతేనేమి ఇంకొక సైడు గుడిసెలైతేనేమి చాలా మంది నివసిస్తున్నారు ఆ కాలువ వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు యాక్చువల్ నలుగురు పిల్లలు కూడా ఆ కాలువలో పడిపోయారని ఇప్పుడు ఈ ఎనిమిదో వార్డులో మహిళలు చెప్పడం జరిగింది మరి నేను అడిగేది ఒకటే ఎక్కడ మేము డెవలప్మెంట్ చేయలేదు మీకు రాజకీయాలు ఏం తెలుసు మేము మొత్తం డెవలప్మెంట్ చేసేసాం కోవూరులో కోవూరు నియోజకవర్గంలో ఒక్క పని కూడా పెండింగ్ లేదు అని చెప్పి మాట్లాడిన ఈ ఆరు సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఈ గుడివెల్లి పాల కాలం గురించి ఎందుకు పట్టించుకోలేదు అని అడుగుతున్నాను నేను వీళ్ళు ఎత్తే మట్టి ఇసక గ్రావెల్ బదులు ఈ కాలువలు పూడికి తీస్తే ఈ కాలువ ఒకటి కోవూరు ఎంట్రన్స్ లో ఉన్న పీటర్స్ కెనాల్ ఒకటి ఇవన్నీ ఎందుకు పూడికలు తీయలేదు అని అడుగుతున్నాను ప్రజల సమస్యలు అంటే అవా లేకపోతే వాళ్ళు ఏమైనా మీకు వచ్చి చెప్పారా మాకు గ్రావెల్ అడ్డంగా ఉంది అయితే మన ఎన్టీఆర్ నగర్ ప్రజలు ఇసుక ఏమన్నా చెప్పారా పల్లిపాడవాళ్ళు మిగతా వాళ్ళు ఎక్కడెక్కడ తీసుకున్న వాళ్ళు ఎక్కువ అని మరి ఇది చెప్పినప్పుడు ఒక్కరు కూడా మీరు ఎందుకు ఇంతమంది ప్రజలు అడుగుతున్నారు ఇక్కడ ఎంపీటీసీలు ఉన్నారు స్థానిక నాయకులున్నారు వాళ్ళందరూ ఎన్నో సార్లు చెప్పామంటున్నారు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పోలం రెడ్డి సీన్ అన్న దాన్ని కొంచెం మరమ్మతులు చేశారని చెప్పిందా పారుదల బాగుండడానికి ముప్పై లక్షలు వెచ్చించి ఇచ్చేసారని చెప్పి చెప్పారు ఇప్పుడు మీరు తొంభై మూడు కోట్లు దానికి ఎస్టిమేషన్ తెప్పించుకొని మామూలు కాంక్రీట్ కాలువ కట్టేసి వదిలేశారు కనీసం పూడికలు కూడా తిట్టలేదు దానిపైన కవరింగ్ కూడా ఉంది అది కూడా వేయలేదు ఎవ్వరు ఏమి అడిగినా ఇదేంటి అని అడిగితే కేసులు పెడుతున్నారు అందువల్లే ప్రజలు భయ భ్రాంతులతో కోవ్వురు నియోజకవర్గంలో బతుకుతున్నారు అని చెప్పి నేను ఈరోజు మీకు అందరికీ తెలియజేస్తున్నాను కాబట్టి ప్రజలారా ఇది కరెక్ట్ కాదు ఒక్కసారి ఆలోచించండి వాళ్ళకి మాట్లాడే ఇదే పోయింది నిన్నగాక మొన్న మీ అందరు వినే ఉంటారు ఈ బుచ్ చైర్మన్ గత పదిహేను రోజులుగా నా చుట్టూ తిరుగుతూ నేనొచ్చి పార్టీలో జడతానమ్మా నేనొచ్చి పార్టీలో జడతానమ్మా అని చెప్పి నా చుట్టూ తిరిగింది నేను వద్దు వద్దు అని చెప్పాను ఒకసారి ఇంటికి వచ్చింది వెళ్ళింది మళ్ళీ ఆమె వచ్చి ఆమె భర్త తోటి ఇంకొక కౌన్ కార్పొరేటర్ తో కలిసి వచ్చి నా ఇంట్లో మూడు గంటలు కూర్చొని నేను ప్రచారం నుంచి వచ్చేదాకా అర్ధరాత్రి పన్నెండు గంటలకి అమ్మ మాకిప్పుడు కండువా వేసి బయట పోతే మమ్మల్ని రానీరు మళ్ళీ అని చెప్పి చెప్పడం జరిగింది అప్పటికి కూడా మేము అడిగాం ఎందుకమ్మ నువ్వు అంత భయపడుతున్నావు నువ్వేమైనా కరప్షన్ చేస్తావా నువ్వు చేస్తుంటే ముందే చెప్పు అలాగైతే మేము వెయ్యము ఎందుకంటే నీ మీదకే వస్తారు రేపు వాళ్ళు బ్లాక్ మెయిల్ చేస్తారు అని చెప్పాం ఆమె చెప్పింది అమ్మా మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం మేము ఒక్క రూపాయి కరప్షన్ చేయలేదు మా డబ్బులే నాలుగున్నర కోటి ఎమ్మెల్యేకి పెట్టాం ఈ రోజు మా దగ్గర డబ్బులు లేకుండా డబ్బు మేము అప్పులు పాలైపోయాం మీరే మమ్మల్ని చూసుకోవాలి నేను మీ కూతురు లాంటి దాన్ని మాకు వేయండి అని చెప్పి మా చేత బలవంతంగా కండువాలు వేయించుకున్నారు కానీ మేము వాళ్ళకి బలవంతంగా కండువాయలేదు అప్పటికీ చెప్పాను నేను అమ్మ పొద్దున్న పొద్దున్న లేసే లోపల మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి ఏం పర్వాలేదు అన్నాడు వాళ్ళ హస్బెండ్ కానీ పొద్దున్న లేసే లోపల వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి కార్లు ఎక్కించుకొని తీసుకుపోయి మళ్ళీ దాన్ని ఎక్కించుకొని తిప్పుకుంటున్నాడు ప్రస్తుత ఎమ్మెల్యే గారు అదే అంటే మేము డబ్బులు వాళ్ళు మమ్మల్ని డబ్బులు అడగను లేదు మేము వాళ్ళకి ఇవ్వను లేదు ఎందుకంటే వాళ్ళు ఇక్కడ వద్దు అని చెప్పి స్వచ్ఛందంగా వచ్చి మా దగ్గర కడువలు వేయించుకునేవాళ్ళు వాళ్ళు ఊరికే పుక వాళ్ళని పిలిచి ప్రెస్పెంట్ పెట్టమన్నారు వాళ్ళు పెట్టలేదు ఎందుకంటే అది వాస్తవం వాళ్లే వచ్చి వాళ్లే వేయించుకున్నారు కాబట్టి ఇలాంటి అపుతపు కోర్లు ప్రచారాలు మానేసి ప్రజలకి ఏం కావాలో చూడలేకపోయినా ఆరుసార్లు గెలిచిన ఈ ఎమ్మెల్యేని మీరు తగిన బుద్ధి చెప్పాలని చెప్పి మీ అందరికీ మరోసారి కోరుకుంటున్నాను ఈ కాలువ ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళంతా నిరుపేదలు దుర్వాసన రోగాల మధ్య కనీస సౌకర్యాలు లేకుండా దుర్భర జీవితం గడుపుతున్నారు నేను తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే తప్పకుండా ఈ కాలువ పూడికలు చేసి దాని మీద ఉన్న ఎస్టిమేషన్స్ మీద రివైజ్ చేసి ఏం చేశారో కనుక్కొని మీకందరికీ న్యాయం చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను అలాగే మిగతా వార్డులో ఎక్కడ సిసి రోడ్లు డ్రైనేజ్ అవసరం ఉన్నా పూర్తి చేస్తాను ఉచ్చిరెడ్డిపాలెంలో కనిగిరి రిజర్వాయర్ ఉన్నప్పటికీ ఎనిమిది తొమ్మిది వార్డుల్లో తాగునీటి సమస్య ఉందని చెప్పారు వాటర్ ట్యాంక్ కోసం స్థలం కేటాయిస్తే దాన్ని కూడా ఈ వైసీ నాయకులు వైసీపీ నాయకులు కబ్జా స్థానిక నాయకులు చెప్తున్నారు వీళ్ళు పడుగుపాడులో శ్మా కబ్జా చేసేసారు ఐదు ఎకరాల్లో మూడు ఎకరాలు ఇంకా వాటర్ ట్యాంక్ స్థలం ఎందుకు వదులుతారు కాబట్టి ఈ కబ్జాలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే మనం వినిపించుకుంటామని మీకు మాటిస్తున్నాను మన మన పార్టీ అధికారంలోకి వచ్చాక తప్పకుండా వాటర్ ట్యాంక్ నిర్మిస్తానని మీ ప్రతి ఇంటికి కొళాయి అందిగలనని మీకు అందరికి మాటిస్తున్నాను ప్రైవేట్ వ్యక్తి స్థలాల్లో ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా పబ్లిక్ వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేశారని చెప్పారు ఇలా చూడండి దౌర్జన్యం మనం అక్కడే ఉన్నాం ఇది ప్రైవేట్ స్థలము వాళ్ళని అడగకుండా ఏదో చెప్పుంటాడు ఎవరికో ఇస్తానని చెప్పి ఇక్కడ వాటర్ ప్లాంట్ కట్టేశారు ఇది వాళ్ళు చేసే నిర్వాహకం దానిని తొలగించాలంటే లక్షల్లో డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారంట పైగా ఇవ్వకపోతే బెదిరిస్తున్నారంట బుచ్చి కాబట్టి మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను ఇలాంటి ఇలాంటి ఎమ్మెల్యే మీకు అవసరం లేదని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను నేనే నేను ఎమ్మెల్యే అయితే మీరందరూ నన్ను గెలిపిస్తారు కదా నేను ఎమ్మెల్యే అయితే తప్పకుండా మీకు ఇచ్చిన మాటలు గుడిబిళ్ళ కాలువైతేనేమి ఇళ్ళు స్థలాలు అయితేనేమి డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి ప్రజలు ఆరోగ్యవంతంగా ఉండటానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకొని మీకు అన్ని వేళల అందుబాటులో ఉంటాని అండగా ఉంటానని మీ అందరికీ మాటిస్తున్నాను కాబట్టి మరోసారి మీ అందరూ ఆలోచించి మరి మీ భవిష్యత్తు నిర్ణయించుకోవాలని సైకిల్ గుర్తు మీద ఓటు వేయాలని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను మీకు అందరికీ నేను ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను అది కాకుండా యువకులకు కూడా చెప్తున్నాను నేను ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ఆయన కళ ఆయన ఇఫ్కో సెజ్ ని పారిశ్రామ వాడక చేసి నెల్లూరు జిల్లాలోని నిరుద్యోగ యువకులకు యువత యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి మీకు ఆ పారిశ్రామిక వాడ అంకితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాము అదేవిధంగా అవినీతి రహిత కోవురు నియోజకవర్గాన్ని వివాద రహిత కోవురు నియోజకవర్గాన్ని మీకు అంకితంగా ఇస్తానని చెప్పి మరోసారి మాటిస్తున్నాను అందరికీ నమస్కారం